ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. స్వధర్మాచరణము చాలా ఉత్తమమైనదని వచించుచున్నారు. 47వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. తన యొక్క ధర్మము తన అవివేకముచే గుణము లేనిదిగా కనపడినను లేక అసంపూర్ణముగా అనుష్ఠించబడినను చక్కగా అనుష్ఠింపబడిన ఇతరుల ధర్మము కంటే లేక ఇతరుల ధర్మముల కంటే శ్రేష్టమైనదే అగును. స్వభావముచే ఏర్పడిన ధర్మమునకు తగిన కర్మమును చేయుచున్న ఎడల మనుజుడు పాపమును పొందనేరడు. వ్యాఖ్య: స్వకీయ కర్మ లేక తన ధర్మము ఆచరించుట ఒకంత కఠినమైనను తేలికగా ఆచరింపబడినట్టి ఇతరుల కర్మను గ్రహించుట కంటే ఇది ఎంతయో మేలని చెప్పబడుచున్నది. కావున నిజధర్మమును ఒకంత కష్టమైనను వదలరాదు. స్వకీయ కర్మను పై శ్లోకమందు తెలుపబడిన చందమున ఈశ్వరార్పణ బుద్ధితో చేసినచో మనుజుడు పాపమును పొందకుండును. లేక ఇచ్చట స్వధర్మమనగా ఆత్మకు సంబంధించిన ధర్మమనియు చెప్పవచ్చు. ఆత్మచింతనాదులు ఆత్మధ్యానాదులు ఒకంత ప్రయాసముగా తోచినను పరధర్మములైన దృశ్య వస్తు ధర్మములను లేక దృశ్య వస్తు చింతనమును గ్రహించుట కంటే ఎంతయో మేలైనవి. ఆత్మచింతనాదులు స్వధర్మము ప్రారంభమున ఒకంత కష్టముగా తోచినను తుదకు అనంత సౌఖ్యమును ప్రసాదించును. దృశ్య వస్తువులు పరధర్మము ప్రారంభమున సుఖవంతములుగా తోచినను తుదకు పరమ దుఃఖమునే కలగచేయును. కావున పరధర్మము కంటే స్వధర్మమే మేలని చెప్పబడినది. ప్రశ్న: జీవునకు ఏ కర్మము ఏ ధర్మము శ్రేష్టమైనది? ఉత్తరము: ఒకంత కష్టముగా తోచినను స్వకీయ కర్మమే శ్రేష్టమైనది. ప్రశ్న: దేనిచే మనుజుడు పాపమును పొందకుండును? ఉత్తరము: స్వభావముచే ఏర్పడిన కర్మమును స్వధర్మమును ఈశ్వరార్పణ బుద్ధితో చక్కగా ఆచరించినప్పుడు పాపమును పొందకుండును. స్వకీయ కర్మము స్వధర్మము ఒకవేళ దోషముతో కూడి ఉన్నదైనప్పటికీ దానిని వదలరాదని చెప్పుచున్నారు. 48వ శ్లోకం. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభాహి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః.
ఓ అర్జున, స్వభావ సిద్ధమగు కర్మము దోషయుక్తమైనను దృశ్యరూపమైనను లేక త్రిగుణాత్మకమైనను దానిని వదలరాదు. పొగచేత అగ్ని కప్పబడినట్లు సమస్త కర్మములను త్రిగుణముల యొక్క దోషము చేత కప్పబడి ఉన్నవి కదా. వ్యాఖ్య: కర్మ అనునది ఇంద్రియాదులచే చేయబడినది కనుక దృశ్య అంతర్భూతమై ఉన్నది, త్రిగుణాత్మకమైనది, ప్రకృతి యందు వర్తించున్నది కనుకనే దోషేనా అని చెప్పబడినది. కాబట్టి ఆత్మ కాని దోషము, ఆ దృశ్యరూపమగు దోషము, త్రిగుణాత్మకమైన దోషము ప్రతి కర్మయందును కలవు. అందుచేతనే సర్వారంభాహి సమస్త కర్మలను అని తెలుపబడినది. కావున పొగచే అగ్ని కప్పబడి ఉండునట్లు సమస్త కర్మలు దృశ్యరూపములు కనుక ఈ దృశ్యరూప దోషముచే కప్పబడి ఉన్నవి. అయినను స్వభావ సిద్ధములకు కర్మలను వదలరాదు. ఏలయనగా వానిని నిష్కామ బుద్ధితో భగవదర్పిత బుద్ధితో ఆచరించినచో అవి చిత్తశుద్ధి ద్వారా జ్ఞానమును మోక్షమును కలగజేయగలవు. అయితే పాపకార్యములను మాత్రము చేయరాదు. సమస్త కర్మములను మాయా రూపదోషముచే ఆవరింపబడి ఉన్నప్పటికీ అందు శుద్ధ కర్మచే అశుద్ధ కర్మను, పుణ్యకర్మచే పాపకర్మను, నిష్కామ కర్మచే సకామ కర్మను తొలగించి వేసి ఆ పిదప క్రమముగా సాధనాతిశయముచే ఇంకను పైకి పోయి నైష్కర్మ్యాత్మరూపమున చేరవలయును. ఈ విషయమును మరి ఒక దృష్టితో కూడా విచారించవచ్చును. వారు వారు చేయు కొన్ని కార్యములందు పంచశూనాది అనివార్య దోషములు ఏర్పడుచుండును. జీవయాత్రకై ఆయా కార్యములను జనులు తప్పక చేయవలసి ఉన్నారు. కావున ఆయా దోషముల నివారణకై పంచవిధ ప్రాయశ్చిత్తములు ఏర్పడినవి. దోషము పంచశూనములు ధాన్యమును ఉత్పత్తి చేయునప్పుడు సంభవించు ప్రాణిహింస, దానికి ప్రాయశ్చిత్తము బ్రహ్మయజ్ఞము, వేదాధ్యయనాదులను చేయుట. విసురునప్పుడు దానికి ప్రాయశ్చిత్తము పితృయజ్ఞము, పితృదేవతలకు తర్పణాదులచే తృప్తిపరచుట. కట్టెలు నరుకునప్పుడు వానిచే వంట వండునప్పుడు దోషము ప్రాయశ్చిత్తము దైవయజ్ఞము, హోమము మున్నగునవి చేయుట. జలము తెచ్చునప్పుడు కాచునప్పుడు దోషము భూతయజ్ఞము, ప్రాణులకు అన్నాదులు నొసంగుట. ఊడ్చునప్పుడు దోషము మనుష్య యజ్ఞము, అతిథులను బ్రహ్మనిష్ఠులను దీనులను భోజనాదులతే తృప్తిపరచుట. ఈ ప్రకారముగా కర్మల వలన కలుగు ఆయా అనివార్య దోషములు పుణ్యకార్యములచే నిష్కామ కర్మములచే తొలగిపోగలవు. అంతియే కాక బ్రహ్మ విచారణ, ఆత్మధ్యానము మున్నగు మహోన్నత పవిత్ర కార్యములనే జీవులందలి ప్రకృతి దోషములు లెస్సగా తుడిచిపెట్టుకొని పోగలవు.
కావున వారి వారి స్వభావ సిద్ధ కార్యమునందు ప్రకృత్యన్యములకు దోషములున్నప్పటికీ వానిని త్యజింపక నిష్కామ బుద్ధితో వానిని ఆచరించుచుండినచో క్రమముగా హృదయము నిర్మలమై జీవునకు జ్ఞానప్రాప్తి, ఉత్తమ బ్రహ్మపద ప్రాప్తి సిద్ధించగలవు. 41వ శ్లోకం నుండి ఇంతవరకు కర్మయోగమును గూర్చిన విచారణ గావించి ఇక ఇక్కడి నుండి జ్ఞానయోగమును గూర్చిన సాంఖ్యయోగమును లేక సన్యాసయోగమును గూర్చిన విచారణను గావించుచున్నారు. 49వ శ్లోకము. అసక్తి బుద్ధి సర్వత్రా జితాత్మా విగతస్పృహః నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. సమస్త విషయములందును తగులుబాటు నొందని అసక్తమగు బుద్ధి కలవాడును, మనస్సును జయించినవాడును, కోరికలు లేనివాడునగు మనుజుడు సంగత్యాగముచే జ్ఞానమార్గముచే సర్వోత్కృష్టమైన నిష్క్రియాస్థితిని పొందుచున్నాడు. వ్యాఖ్య: ఇంతవరకు నిష్కామ కర్మయోగమును ప్రతిపాదించుచూ వచ్చి ఇక్కడి నుండి జ్ఞానయోగ సాంఖ్యయోగ విచారణ యందు ప్రవేశించుచున్నారు. కొన్ని సుగుణములు చెప్పి అవి కలవాడు నిష్క్రియా పరమాత్మ స్థితిని పొందగలుగునని వచించుచున్నారు. అవి ఏవి అనగా దేనియందును తగులుకొనని బుద్ధి కలిగియుండుట, మనస్సును జయించుట, ఆశ లేకుండుట. సర్వత్రా అని చెప్పుటచే ఏ వస్తువునందును ఏ కాలమునందును బుద్ధి తగులుకొనరాదనియు సర్వత్రా అసక్తుడై మెలగవలననియు భావము. ఏలయనగా కొందరు కొన్ని విషయములందు విరక్తులై ఉన్నను కొన్నిటి యందు ఆసక్తులై ఉందురు. అట్లే కొందరు ధ్యానకాలమందు అసక్తచిత్తులైయున్నను బహిఃప్రపంచములో ప్రవేశించినప్పుడు విషయములందు సక్తత కలిగియుందురు. అట్టిదేమియూ లేకుండుటకు గాను సర్వత్రా అని ఉపదేశింపబడినది. జితాత్మ తన మనస్సును జయించిన వాడు ప్రపంచమునంతను జయించినట్లే. అట్లు మనస్సును జయించని వాడు ప్రపంచమునంతను జయించినను పరతంత్రుడే అగును. దుఃఖము ఆతనిని వీడదు. కాబట్టి బయటి శత్రువులతో పాటు అంతఃశత్రువులను కూడా జయించవలెను. లేనిచో భోక్తుర్గళే కర్ణకవత్ ప్రతీతం అని శ్రీశంకరులు చెప్పినట్లు దుష్ట మనస్సు భుజించువాని కంఠమున తగులుకొనిన ముళ్ళు వలె బాధించును. కాబట్టి వివేకవంతులు మున్ముందు తన మనస్సును ఇంద్రియములను ప్రయత్నపూర్వకముగా జయించవలెను. విగత స్పృహ దృశ్య పదార్థముల వేనియందును కోరిక ఆశ ఉండరాదు. అప్పుడే మనస్సు బయటకు పరిగెత్తక అంతర్ముఖమై ఆత్మయందు నెలకొనును. చంచల చిత్తముచే ఆత్మానుభూతి ఎన్నటికీ కలుగదు.
చిత్తము నిశ్చలముగా నుండవలనని నా కోరికలు నశించవలను. కనుకనే విగత స్పృహ ఆశా కోరికలు లేకుండవలను అని చెప్పబడినది. నైష్కర్మ్య సిద్ధిం మోక్షము ఇచ్చట నైష్కర్మ్య స్థితి అని వర్ణించిరి. అనగా సమస్త కర్మలు రహితము అయిన ఆత్మస్థితి అని అర్థము. దేహము, ఇంద్రియములు, మనస్సు అన్నిటినీ దాటిన స్థితి కనుక అట్టి ఆత్మస్థితి యందు కర్మ సంభవింపమి అద్దానిని నైష్కర్మ్యమని చెప్పిరి. అట్టి నైష్కర్మ్య రూపమగు ఆత్మస్థితి త్యాగము చేతనే లభించునని ఇచ్చట తెలుపబడినది. దేని త్యాగము? కర్మఫల త్యాగము, విషయవాంఛా త్యాగము, సంగ పరిత్యాగము. దీనిని బట్టి కర్మఫల త్యాగముచే విషయాశాపరిత్యాగముచే క్రమముగా కర్మరహిత నిష్కర్మ్య లేక కర్మాతీత మోక్ష పదవి లభించగలదని స్పష్టమగుచున్నది. పరమాం అని చెప్పుటచే ఈ ఆత్మస్థితి అన్ని పదవుల కంటేను అన్ని సిద్ధుల కంటేను శ్రేష్టమైనదని విదితమగుచున్నది. ప్రశ్న: నైష్కర్మ్య సిద్ధి అనగానేమి? ఉత్తరము: నిష్క్రియ ఆత్మస్థితి మోక్షము. ప్రశ్న: అది ఎట్లు లభ్యమగును? ఉత్తరము: దేని యందును తగులుకొనని బుద్ధి కలిగి ఉండుట చేతను, మనస్సును జయించుట చేతను, ఆశలు లేకుండుట చేతను, త్యాగబుద్ధి చేతను, సర్వకర్మ ఫలత్యాగము సంగ పరిత్యాగము చేతను అట్టి నైష్కర్మ్య రూప మోక్షస్థితి లభించును. ప్రశ్న: ఆ మోక్షస్థితి ఎట్టిది? అన్ని సిద్ధులలోనూ పదవులలోనూ ఉత్కృష్టమైనది. ప్రశ్న: కర్మము చే నైష్కర్మ్యము మోక్షము ఎట్లు పొందవచ్చును? ఉత్తరము: ఫలత్యాగరూపకమగు కర్మలను చేయుట వలన చిత్తము శుద్ధమగుట చేతను, పైన తెలిపిన మనో నిగ్రహాదుల అభ్యసించుట చేతను జీవుడు క్రమముగా నైష్కర్మ్య స్థితిని మోక్షమును పొందగలుగుచున్నాడు. 50వ శ్లోకం. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. ఓ అర్జున, కార్యసిద్ధిని నిష్కామ కర్మలచే చిత్తశుద్ధిని బడిసిన వాడు పరమాత్మను ఏ ప్రకారంగా పొందగలడో ఆ విధమును మరియు జ్ఞానము యొక్క శ్రేష్టమైన నిష్ఠ లేక పర్యవసానమును ఏది గలదో దానిని జ్ఞాననిష్టను లేక జ్ఞాన పరాకాష్ఠను సంక్షేపముగా నా వలన తెలుసుకొనుము. వ్యాఖ్య: పరబ్రహ్మమును పొందు విధానమును జ్ఞానము యొక్క పరాకాష్ఠను తెలుపబోచున్నానని భగవానుడు సెలవిచ్చుట వలనను గీత పరిసమాప్తము కాబోచున్నందున గీత సారమంతయు సంక్షేపముగా సమాసేనైవ తెలుపబడుచున్నందువలనను ఈ ఘట్టము అతి ముఖ్యమై ఉన్నది. దీనిని ముముక్షులు బహుజాగ్రత్తగా గమనించవలయును. ఏలయని నా గీతాసారం ఇచ్చటనే తెలుపబడుచున్నది. సమాసేనైవ యుద్ధము ఆరంభింపబడుచున్నందున ఇక అధికముగా చెప్పుటకు సమయము లేనందున సంక్షేపముగా తెలుపదలంచి ఉండవచ్చును. లేక ఇంతవరకు అనేక ధర్మరహస్యములను చెప్పను కావున ఇక అధికముగా చెప్పనవసరము లేదని ఎంచి సారమంతయు సంక్షేపముగా చెప్పదలంచి ఉండవచ్చును. ఇప్పుడు చెప్పబో ఈ మూడు శ్లోకములను గీతాసారమని, సంక్షిప్త గీతయని ప్రసిద్ధికెక్కినవి.